ఉంటూ ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రధానంగా సూపర్ సిక్స్ అనే ఒక అంశం మీద ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళడం జరిగింది. వాటి అమలులో తెలుగుదేశం యొక్క నిబద్ధత, వాటిని అమలు చేసే విధానంలో ఎక్కడా కూడా రాజీ లేని ప్రయత్నం, ఇవన్నీ కూడా ఇవాళ ఈ సంవత్సరం కాలంలో జరిగినాయి. ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ పెన్షన్ పెంచుతానందో ఆ పెన్షన్ ఏప్రిల్ నుంచి పెంచి జూలైలో రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు కాకుండా మూడు వేలు కూడా బకాయిలు కూడా చెల్లించిన విధానం బహుశా భారతదేశంలో ఎక్కడ జరిగి ఉండదు. అంటే ఆ మొదటి పెన్షన్ రోజున ప్రతి పెన్షన్కి ఏడు వేల రూపాయలు రావడం అనేది మరి ప్రతి కుటుంబంలో కూడా ఆనందం కళ్ళల్లో మేము అందరం చూసాం. అలాగే వికలాంగుల యొక్క పెన్షన్ ఆరు వేలకు పెంచడం, పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి అలాగే డయాలసిస్ చేస్తున్న వాళ్ళకి నెలకు పది పదిహేను వేల రూపాయలు పెన్షన్ పెంచడం లాంటి ఈ సంక్షేమ పథకాలు అనేవి ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలు ఇచ్చామో దాన్ని స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా నాకు రాలేదనే విషయాన్ని రాకుండా పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే మహిళలకు ఇచ్చిన హామీలు, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పిన విషయం మరి మహిళలందరూ కూడా ఆ రోజున ఇంతమందికి ఇవ్వటం సాధ్యమేనని కొంతమంది విపక్షాలు కూడా మాట్లాడడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో గ్యాస్ సిలిండర్లకి ఎంతైతే ప్రభుత్వం ఖర్చు పెట్టాలో ఆ ఖర్చును ముందుగానే ఆయిల్ కంపెనీలకు ఇచ్చేసి ఆ సిలిండర్లు ఇమ్మని చెప్పి చెప్పిన ఘనత తెలుగుదేశం పార్టీకి వస్తుంది. అలాగే మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు మేము ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే బస్సులు మహిళలందరూ కనుక ప్రయాణించే పరిస్థితి వస్తే బస్సులు చాలకపోతే మళ్ళీ అది ప్రభుత్వానికి చెడ్డ పేరు అవుతుంది. కాబట్టి మేము బస్సులు కూడా ఈలోపు సమకూర్చుకుని ఆగస్టు పదిహేనుకి మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఆ సూపర్ సిక్స్లో ఉందో దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రైతుకు కూడా ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా పద్నాలుగు వేలు అదనంగా పెట్టి ఇరవై వేల రూపాయలు మరి రైతుకి ఇవ్వటం అనేది కేంద్రం ఎప్పుడు ఇస్తే ఆ రోజునే రాష్ట్ర వాటా కూడా కలిపి మరి రైతుకి ఇవ్వాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి సూపర్ సిక్స్లో ఉన్న ప్రధానమైన ఏదైతే మేము చెప్పాం మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి అమలు చేసుకుంటూ రావటం, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది దాదాపుగా విధ్వంసం అయిపోయింది. ఇవాళ ఇజ్రాయెలు లేకపోతే వాళ్ళ గాజా యుద్ధాల్లో, లెబనాన్ యుద్ధాల్లో బిల్డింగ్లు కూలిపోతున్నాయి, నాశనం అయిపోయిందంటే కంటికి కనపడుతుంది. కానీ ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం అనేది కంటికి కనపడదు. ఎందుకంటే పది లక్షల రూపాయలు ప్రభుత్వ భూములు కూడా తాకట్టు పెట్టి, రాబోయే ఆ లిక్కర్ మీద ఆదాయం కూడా తాకట్టు పెట్టి దాదాపు పది లక్షల రూపాయలు అప్పు చేస్తే ఆ అప్పు కట్టాల్సిన వడ్డీలకి మళ్ళీ అప్పు చేసే పరిస్థితి ఇవాళ ఉంది. ఒక పక్క ఆ అప్పులు కడుతూ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము మేనిఫె ప్రామిస్ చేసామో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము ఇవాళ అమలు చేసుకుంటూ వస్తున్నాం. విపక్షాలు అన్నాయి ఇది కాదు, ఇది వల్ల కాదని, కానీ దాన్ని అమలు చేసి చూపించాం. ఇవాళ విపక్షాలకి ఏ అంశం మీద మాట్లాడే అవకాశం లేదు. ప్రత్యేకించి తల్లికి దీవెన పథకంలో ఆ రోజు అతను ప్రతి బిడ్డకి ఇస్తా అని చెప్పి కుటుంబానికి ఒకటే ఇచ్చారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము చెప్పిన పదిహేను వేల రూపాయలు అరవై మూడు లక్షల మంది పిల్లలకి ఇవాళ దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అయింది. ఎవరు కూడా నాకు రాలేదని చెప్పలేదు. గతంలో ఏదైతే కండిషన్స్ ఉన్నాయో, గతంలో ఏదైతే ఆ విధి విధానాలు ఉన్నాయో అదే విధి విధానాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవాళ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ అమలు చేసే విధానంలో చాలామంది చెప్తున్నారు, గతంలో జగన్ ఊరిని బటన్ నొక్కేవాడు, ప పది లక్షల మందికి బెనిఫిట్ రావాలంటే మూడు లక్షలు నాలుగు లక్షలకు వచ్చి మిగతా అన్నీ కూడా ఎప్పుడో వాళ్ళు డబ్బులు ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళని. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. ఇవ్వటం అంటూ జరిగితే ఏ రోజైతే ప్రభుత్వం ఒక తేదీ నిర్ణయించిందో ఆ రోజున అందరికీ ఇవ్వటం జరిగింది. ఇవాళ తల్లికి దీవెనలు ఎక్కడ బాకీలు లేవు, అలాగే గ్యాస్ దాంట్లో ఎక్కడ బాకీలు లేవు. రేపు రైతు కూడా ఇచ్చే దాంట్లో ఒకే రోజున అన్నీ ఇవ్వటం జరుగుతుంది తప్ప అంచెలంచెలుగా ఇచ్చే సంస్కృతి తెలుగుదేశం లేదనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకి తెలియచేయాలి. ప్రజలకి ఇవాళ ఏమేమి లబ్ధి చేకూరుతుంది, ఎందుకంటే ఒక ఇంట్లో అన్ని పథకాలు ఉండకపోవచ్చు. ఒక ఇంట్లో తల్లికి దీవెన ఉండొచ్చు, ఒక ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ ఉండొచ్చు, ఇంకో ఇంట్లో అంగవైకల్యం ఉండొచ్చు. కాబట్టి ఒక సంక్షేమ పథకం అన్నింట్లో అన్నింటిలో ఉండకపోవచ్చు. కాబట్టి అసలు ప్రజలకి ఏవే సంక్షేమ పథకాలు ఇస్తుంది ప్రభుత్వం, దీనికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంది అనేది ప్రజలకు తెలియజేయటం కోసం మరి మొన్న ఆదివారం జరిగిన ఈ సమావేశంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడపకి, ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఏదైతే ప్రామిస్ చేశామో ఈ రకమైన పాంప్లెట్ని పెట్టుకుని తెలుగుదేశం ఇచ్చిన పథకాలు, ఇవ్వబోయే పథకాలు, అభివృద్ధి ఏ రకంగా జరగబోతుంది, ఈ అంశాలన్నీ చెప్పే ప్రయత్నంగా ఒక పాంప్లెట్ ఇంటింటికి ఇచ్చి పథకాలు ఏ రకంగా రాబోతున్నాయి, ఇంకా పథకాలు రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు రాలేదనే విషయాన్ని కూడా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో మరి ఆ వివరాలు తెలుసుకుంటారు. ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ రేపు అంటే సెకండ్ జూలై ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల స్టా ప్రారంభమవుతుంది. నెల రోజుల పాటు దీన్ని కొనసాగిస్తారు. ఎవరు కూడా దీంట్లో ఆబ్సెంట్ అవడానికి వీలు లేదని చాలా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. బూత్ కమిటీ నుంచి అంటే బూత్ కన్వీనర్ మెంబర్స్ దగ్గర నుంచి కుటుంబ సాధికారిక కమిటీ మెంబరు, అలాగే క్లస్టర్ మెంబరు, యూనిట్ మెంబరు, సమితి పంచాయతీ ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు, మొత్తం రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా పొలిటికల్ హరార్కీ ఏదుందో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిసర ప్రాంతాల్లో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ప్రతి ఇంటింటికి ఈ పాంప్లెట్ తీసుకెళ్ళి తెలుగుదేశం ఏం చేసింది, ఏ ప్రామిస్లో అయితే ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసింది, ఎన్నింటిని అమలు చేసింది, భవిష్యత్ ఏంటి, ఇవాళ ఈ పథకం ఇస్తే ఇది అయిపోయిందని కాదు, భవిష్యత్తులో ఏం చేయబోతుంది, నిరుద్యోగులకి మరి నిరుద్యోగ భృతి కూడా ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించింది, ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా జరిగింది. అలాగే ఇరవై లక్షల మంది యువతకి ఉద్యోగ కల్పన. ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి చాలా సంస్థలు భయపడ్డాయి, కానీ ఇవాళ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని రావడానికి మరి సమ్మతి తెలిపిని పెద్ద పెద్ద కాగ్నిజెంట్ టెక్నాలజీస్ కానీ, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, టాటా సన్స్ కానీ, టాటా టెలిసర్వీసెస్ కానీ, అలాగే ఎన్నో కంపెనీస్ అన్నీ కూడా మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పెట్టుబడులు పెడతామని రావటం, తద్వారా ఒక పది లక్షలుగా పెట్టుబడుల్లో ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిందో మెగా డిఎస్సి పదహారు వేల మంది టీచర్ పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, మరి ఇవాళ పరీక్షలు కూడా అయిపోయినాయి. మరి రేపో మాపో రిజల్ట్స్ వస్తే ఈ అకాడమిక్ ఇయర్ అంటే జూలైలోనే కొత్త టీచర్లందరినీ కూడా నియమించి ఏదైతే స్కూల్స్లో మరి ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీల్లో వాళ్ళని మరి పూర్తి చేసి ప్రభుత్వం విద్యకి వైద్యానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ప్రజల సంక్షేమం తేవాలని చెప్పి ఆలోచన ఉందో దాన్ని అమలు చేయటానికి మరి ఇది తొలి ప్రయత్నం. అలాగే గత ప్రభుత్వం ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద Schools one one seven G O ద్వారా పెట్టిందో, చాలామంది గ్రామాల్లో ఈ విద్యకు దూరం అయ్యారో వాటన్నిటిని కూడా రద్దు చేసి ఇవాళ కొత్త కొత్తగా తొమ్మిది రకాల స్కూల్స్ని తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇవాళ స్కూల్స్, స్కూల్స్లో యూనిఫామ్స్, అలాగే వాళ్ళకి కావాల్సిన షూసు, మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం ఇవ్వటం, ఇవన్నీ కూడా ఇవాళ ప్రభుత్వం చాలా ఛాలెంజ్గా ఒక కుటుంబంలో మన వ్యక్తికి ఎలా చేస్తామో అలా చేసే విధంగా ఇవాళ పథకాలు అమలు జరుగుతున్నాయి. మరి గత ప్రభుత్వంలో పెట్టిన బాకీలు, దాని గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఉద్యోగస్తులకి బాకీలు, ధాన్యం ధాన్యం కొనుగోలులో బాకీలు, చివరికి స్కూలు పిల్లల చిక్కీలు కూడా బాకీలు చెల్లించకుండా గత ప్రభుత్వం వెళ్ళిపోతే ఆ బాకీలు చెల్లించుకుంటూ ఈ సంక్షేమ పథకాలకి మరి ఆర్థిక వనరులు ఏర్పరచుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని ఈ ప్రభుత్వం మరి చెల్లించే విధానంగా ఈ ఒక్క సంవత్సర కాలం నేను అనుకోవడం ఏంటంటే టైం అవుతా సంవత్సరమే కానీ ఏ ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన పనిని ఈ ఒక్క సంవత్సరంలో చేసినంత వాల్యూమ్ అనేది కనపడుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఎన్నికయ్యాం కాబట్టి కేంద్రం కూడా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అన్ని విషయాల్లో అటు పోలవరం ప్రాజెక్టు కానీ, క్యాపిటల్ అమరావతి కన్స్ట్రక్షన్లో కానీ, రైల్వే జోన్ తెచ్చే విషయంలో కానీ, కొన్ని నేషనల్ హైవేస్ని డెవలప్ చేసే విషయం కానీ, అలాగే రైల్వేస్ విషయంలో కానీ మరి ఎంతవరకు సహాయం చేయగలుగుతుందో అంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వం తన సహాయాన్ని అందించింది. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వంలో ఎనభై ఐదు కేంద్ర ప్రభుత్వ స్కీముల్లో డబ్బు వాడేసుకుని పనులు ఎగ్జిక్యూట్ చేయలే. ఇవాళ ఆ పనులు మనం చేయాలంటే ప్రత్యేకించి ఇవాళ మంచినీరు ఉంది, జలజీవన్ మిషన్, ఆ డబ్బులంతా వాడేశారు. ఇప్పుడు మళ్ళీ జేజేఎం మనం కావాలనుకుంటే ఆ డబ్బులు కట్టి మన వాటా కూడా కట్టి కేంద్ర ప్రభుత్వానికి ఎంత కట్టాలో అంత కట్టి ఎన్ఓసి తెచ్చుకుంటే తప్ప కొత్త పథకం రాదు. ఇలా ఎనభై ఐదు పథకాల్లో వాడేసిన డబ్బులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెల్లించుకుంటూ ఆ పథకాలన్నింటినీ కూడా మళ్ళీ గాడిని పెట్టే పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి ఈ రకమైన ఆర్థిక సంక్షోభం, ఒక పక్క లా అండ్ ఆర్డర్లో గత ప్రభుత్వంలో పెట్టిన ఫాల్స్ కేసెస్ అన్నింటిలో ఎంతోమంది నష్టపోయి కష్టపడి కుటుంబాలు నాశనం అయిపోతే వాళ్ళని వాదార్చే ప్రయత్నంగా వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోకుండా ఉండే ఏర్పాటు చేయటం, ఆర్థికంగా ఇబ్బంది పడ్డ వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం, ఈ రకంగా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజుని ఒక రోజుగా కాకుండా ఒక వారంగా పనిచేసే విధానం బట్టే ఇవాళ సంవత్సర కాలంలో ప్రభుత్వం పాలన గాడిని పడింది. ఆర్థిక వ్యవస్థ ఇంకా పడనప్పటికీ, గాడిని రానప్పటికీ కూడా కొంత వెసులుబాటు వచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సహాయం వలన. అలాగే వర్షాలు కూడా మరి బాగా వస్తాయని అనుకుంటున్నాం. రైతులకు కూడా గతంలో మరి జగన్మోహన్ రెడ్డి టైంలో అనంతపూర్లో విత్తనాలకు వెళ్తే రైతులు ఆ తొక్కిసలాట్లో రైతు కూడా చనిపోవడం జరిగింది. ఈ సంవత్సరం అటువంటి పరిస్థితి ఏం లేదు. విత్తనాలు కానీ ఎరువులు కానీ అన్నీ కూడా సకాలంలో రైతులు ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వాళ్ళు ఆరు వేలు ఇస్తారో వెంటనే మనం కూడా ఆ రైతుకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ప్రధానంగా పెన్షన్ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా ఉందో వెంటనే వెయ్యి రూపాయలు పెంచింది. కానీ గత ప్రభుత్వం రెండు వేల నుంచి మూడు వేలు చేస్తా అని చెప్పి పెంచుకుంటూ పోతా అని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచింది. కాబట్టి ప్రజలకి ఏమి నష్టపోయారు, ఇవాళ ప్రజలు ఏమి లాభం పొందుతున్నారు విషయాన్ని తెలియపరచడం కోసమే ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్. అలాగే కొంతమందికి ఈ సంక్షేమ పథకాలు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఉన్న ఆ ఫైనాన్షియల్ లిమిట్ బట్టి. అందుట్లో ఆ కుటుంబంలో నిరుద్యోగులు ఉండొచ్చు, ఆ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు. కానీ వాళ్ళకు కూడా ఆ కుటుంబాల సంక్షేమం కూడా వాళ్ళ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఇరవై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అనేది కేవలం ప్రభుత్వ రంగంలోనే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా అనేక కంపెనీస్ ఇవాళ రావటానికి, అటు కడపలో స్టీల్ ప్లాంట్ కానీ, ఆర్ఎస్ఎస్ మిట్టల ద్వారా వచ్చే కంపెనీస్ కానీ, ఇటు ఏరోస్పేస్ ఇండస్ట్రీస్లో కూడా ప్రకాశం జిల్లాలో మరి ఇండస్ట్రీ పెడతానికి కొంత సానుకూలత ఉంది. ఒక ప్రాంతం కాకుండా గతంలో మనం హైదరాబాద్లో ఒకే చోట అన్ని అభివృద్ధి చేసి హైదరాబాద్ను కోల్పోతే ఎటువంటి నష్టం జరిగిందో అటువంటి నష్టం వాళ్ళు జరగకుండా అటు ఉత్తరాంధ్రలో ఫైనాన్షియల్ క్యాపిటల్ కానీ సాఫ్ట్వేర్ క్యాపిటల్ కానీ ఉత్తరాంధ్రలో, అలాగే గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాల్లో వ్యవసాయం, వ్యవసాయం సంబంధించిన పరిశ్రమలు, ఇటు ప్రకాశం, గుంటూరు ఇటు వచ్చేటప్పటికి కమర్షియల్ క్రాప్స్ కానీ లేదంటే డిఫెన్స్ ఇండస్ట్రీకి సంబంధించి, అలాగే నెల్లూరు వచ్చేటప్పటికి పోర్టు, అలాగే రాయలసీమకి వచ్చేటప్పటికి స్టీల్ ప్లాంటు, అనంతపూర్ వచ్చేప్పటికి ఈ హార్టికల్చర్ హబ్గా, ఇలా ప్రతి మనకున్న ఇరవై ఐదు జిల్లాల్లో ఈవెన్ అరకుకు మీరు వెళ్ళినా కూడా అరకు కాఫీని మనం ఇంప్రూవ్ చేసింది మనమే, తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి ప్రతి జిల్లాకి ఒక ప్రాముఖ్యత ఇచ్చి ఆ జిల్లాకు సంబంధించిన ఆ వాతావరణం బట్టి అక్కడ పరిశ్రమలు పెట్టే విధానాన్ని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి అక్కడ లోకల్ యువతకు కూడా వాడి వాళ్ళ అర్హతలు బట్టి అక్కడ పెట్టిన ఇండస్ట్రీలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ ప్రజలకి చెప్పాలి. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల ఆమోదం కంటే కూడా ప్రజల సంతృప్తి అనేది ప్రధానమైన అంశం. అది ఎప్పుడు వస్తుందంటే రాజకీయ నాయకులకి ప్రజలకి ఒక కెమిస్ట్రీ, ఆ కెమిస్ట్రీ ఎప్పుడు వస్తుంది? నేను ఎమ్మెల్యేగా మా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఏమ్మా నీకేం బాగుంది, ఏం వస్తున్నాయి, ఏం రావట్లేదని చెప్తే వాళ్ళ బాధలు చెప్తారు. ఇవాళ పథకాలు వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, పథకాలు రాని వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. కాబట్టి ప్రజల ఇబ్బందులు ఏ అంశాల్లో ఉంది, వాళ్ళకి రావాల్సిన ఈ సంక్షేమ పథకాల్లో ఇబ్బందులు ఉన్నాయా, సంక్షేమ పథకాలు ఇవి వస్తున్నాయి, లేదంటే వాళ్ళకి తెలుసో తెలియకో సంక్షేమ పథకాలు రావటానికి వచ్చే ఆ అర్హతను వాళ్ళు నిజంగా ఉందా లేదా, ఈ అంశాలన్నింటి మీద కూడా రేపు జరిగే ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో మరి ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం మరి అందరినీ కలుపుకుని, కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుని ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయబోతుంది. తెలుగుదేశంలో ఉన్న కేడర్ అంతా కూడా బూత్ కమిటీ దగ్గర నుంచి పార్లమెంటు మెంబర్ వరకు ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా ప్రెసిడెంట్లు, ఇన్ఛార్జీలు, అబ్జర్వర్సు, ఎంపీలు, ఈవెన్ కేంద్ర మంత్రులు కూడా రేపు ఇరవై ఒకటో తారీఖు పార్లమెంట్ ఉంది కాబట్టి ఇరవై తారీఖు వరకు ఖచ్చితంగా మీ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మీరు విధిగా కొంత ఏరియాలో మీరు తిరిగి ప్రజల మనోభావాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్పి ఆయన చాలా స్పష్టంగా జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కేడర్ని, తెలుగుదేశం కార్యవర్గాలని, అలాగే ప్రతి నాయకుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కూటమి ప్రభుత్వం అందించే ఈ సంక్షేమ పథకాల యొక్క ఆ వాల్యూ, అంటే ఇవాళ పెన్షన్ వస్తుందంటే ఇవాళ సంవత్సరం అయిపోయింది, పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, అది ఒక రొటీన్ మ్యాటర్ అయింది. కానీ మొన్నిచ్చిన తల్లి దీవెన పథకంలో చాలా కుటుంబాలు ఎంత హర్షం వ్యక్తం చేసిందంటే, ఒక కుటుంబంలో నలుగురు పిల్లలుంటే నాకు దాదాపు నాలుగు పదిహేను అరవై వేలు వచ్చినాయని చెప్పి ఆ మహిళ చెప్పినప్పుడు, ఆ విజువల్స్ చూసినప్పుడు నిజంగా తల్లి కళ్ళలో కనపడ్డ ఆనందం, అంటే పిల్లల భారం అయ్యారు, పిల్లల్ని ఎలా పోషించాలనే ఒక స్థితి నుంచి నాకు వాళ్ళ ప్రభుత్వం అండగా ఉంది, నా పిల్లల భవిష్యత్తుకి ప్రభుత్వం గ్యారెంటీగా ఉంటుందనే ఒక ఆ సంతృప్తి ఏదైతే ప్రజల్లో రావాలని కోరుకుంటున్నామో అది తీసుకురావాల్సిన బాధ్యత ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ కేడర్ మీద ఉంది. చాలామంది ఇది ఏదో కొంత ఏరియా వరకు చేసి కొంత అవసరం లేదనే ఒక అభిప్రాయంలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ విషయంలో, ప్రతి ఓటర్ లిస్టులో ఉన్న ప్రతి డోరు మనం ఎక్కి దిగాల్సిందే, అక్కడ ఒక ఫోటో దిగటం, దాన్ని జీపీఆర్ఎస్కి అను అనుసంధానం చేయటం, ఇదంతా కూడా టెక్నికల్ డేటా ఉంది. అయితే ప్రధానంగా ఏంటంటే టెక్నికల్ డేటా పక్కన పెడితే మనం కూడా గమనించాల్సింది ప్రజల సంతృప్తి.
ప్రజల స్కీములు ఎంతవరకు వెళుతున్నాయి, స్కీములు రావడంలో ఏమైనా ఇబ్బంది ఉందా, రాని వాళ్ళకి ఎందుకు రావట్లేదు, ఇవన్నీ అంశాలు కూడా ఒక సర్వేలాగా దీన్ని మనం చేయగలిగితే ఇంకా జనరంజకంగా ఇంకా మనం ప్రజలకి దగ్గరయ్యే అవకాశం ఉంటుందనే విషయాన్ని మట్టికి రాజకీయంగా అందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. అలాగే ఉద్యోగస్తుల విషయంలో కూడా మరి గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చేయలేదు. దాదాపు ఇరవై వేల కోట్లు పెండింగ్ పెడితే ఈ ప్రభుత్వం ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఆరు వేల కోట్లు వాళ్ళకి కావాల్సిన జీపీఎఫ్లు కానీ ఏపీజీఎల్ఐ కానీ సిపిఎస్ కంట్రిబ్యూషన్ కానీ చెల్లించడం జరిగింది. అంగన్వాడీలకు కూడా వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్న గ్రాట్యుటీ శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మాకున్న ఆర్థిక ఇబ్బందుల్లో మాకు వెసులుబాటు ఎక్కడోతో ఉందో అక్కడ వెంటనే మేము స్పందిస్తున్నామని చెప్పింది. మొన్న మా మామిడి చిత్తూరు జిల్లా మామిడి వాళ్ళకి కానీ, గుంటూరు జిల్లాలో పొగాకు రైతులకు కానీ, అలాగే కోకో రైతులకు కానీ ధర పడిపోయినప్పుడు మరి మామిడి రైతులకి నాలుగు రూపాయలు ఇచ్చి కిలో, మరి పొగాకు రైతులకి ప్రభుత్వమే కొని కోకో రైతులు కూడా సపోర్టింగ్ ప్రైస్ ఇచ్చి మరి రైతులను ఆదుకునే పరిస్థితి. కాబట్టి ఏ రంగాన్ని కూడా ప్రభుత్వం విస్మరించే పరిస్థితి లేదు. అన్ని రంగాల్లోనూ సమన్యాయం జరగాలి, అన్ని జిల్లాలకు కూడా సమానమైన అభివృద్ధి చెందాలనే ఒక స్లోగన్తో ఈ కూటమి ప్రభుత్వం మరి ముందుకు పోతుంది. కాబట్టి రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు నుంచి ప్రారంభమయ్యే ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ని దిగ్విజయం చేసి ప్రజల మనోభావాల్ని స్పష్టంగా ఇంకా మనం లోతుగా అధ్యయనం చేసి ప్రజలకి ఆయా క్యాడర్లు, బూత్ కమిటీ అయితే బూత్ కమిటీ, వార్డు కమిటీ అయితే వార్డు కమిటీ, మండల కమిటీ అయితే మండల కమిటీ, పంచాయతీ, ఏ ఏరియాకు సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాలో ఆ ప్రజల యొక్క మనోభావాల్ని స్పష్టంగా కనుక్కొని ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమం ఏదైతే ఈ పాలనలో సంవత్సరం తర్వాత మనం తొలి అడుగు వేసి ఒక సుపరిపాలన మనం చెప్తున్నామో అది ప్రజల నుంచి కూడా ఆమోదింప చేయాలని చెప్పి తెలుగుదేశంలో ఉన్న ప్రతి కేడర్ని రిక్వెస్ట్ చేస్తూ రేపు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.